సరే, మీరు అందరు ఎందుకున్నారు ఇక్కడ?
మేము లంకలో నుంచి వస్తున్నాం అంకుల్,
లంకలో నుంచి వస్తున్నారా? లంకలో నుంచి వచ్చి
స్కూల్కి వెళ్తున్నాం అంకుల్.
రాజ్ రాజమండ్రిలో చదువుకుంటున్నారు. ఇది ఈ నది గోదావరి నది.
అవును అంకుల్, గోదావరి నది.
గోదావరి నది. అయితే లంకలో నుంచి ఎప్పుడు వస్తారు? ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తాం అంకుల్, సాయంత్రం పొద్దున్న పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తాం అంకుల్.
సరిగా చెప్పినాను, సరిగ్గా కూర్చో.
సాయంత్రం ఇంటికి వెళ్ళినప్పటికి ఒక్కొక్కసారి ఏడున్నర అవుతుంది అంకుల్ రాత్రి, ఒక్కొక్కసారి పొద్దున్న సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళిపోతాం అంకుల్.
ఈ పడవల మీద వచ్చేస్తారా?
అవును అంకుల్, మా నాన్నలు మా చుట్టాలు
పడవలు ఎవరి? మీ నాన్నోళ్ళే. ఏం చేస్తారు మీ నాన్నోళ్ళు?
చేపలు పడతారు అంకుల్.
చేపలు పట్టి మిమ్మల్ని చదివిస్తున్నారు. మరి నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం చదువుతావు?
డాక్టర్ అవుతాను అంకుల్.
డాక్టరు.
పేదోళ్ళందరికీ ఉచితంగా వైద్యం చేస్తాను.
అవునా, వెరీ నైస్ అమ్మా. నువ్వు నువ్వు టీచర్ అవుతావా?
టీచర్ అవుతాను.
నువ్వు కూడా సర్వీస్ చేస్తావా? అందరిని చదివిస్తావా? మీ పిల్ల మీ గూడెంలో ఉన్న వాళ్ళందరినీ చదివిస్తావా?
చదివిస్తాను.
Very nice. నువ్వు నానా
టీచర్ అవుతాను అంకుల్ నేను కూడా.
టీచర్ అవుతావా?
మా ఇంటికాడ ఉన్న పిల్లలందరినీ చదివిస్తాను అంకుల్ ఫ్రీగా.
చదివిస్తావా?
ఒక స్కూల్ కట్టించి నేనే చదివిస్తాను.
Okay, good, very nice. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా మీ ఇంటికి రాజమండ్రికి? అదే ఈ నది దాటాలంటే
మూడు కిలోమీటర్లు
రెండు కిలో రెండు కిలోమీటర్లు ఉంటుంది.
రెండు కిలోమీటర్లు. రెండు కిలోమీటర్ల వరకు మీ ఇల్లు. అక్కడ ఎంతమంది ఉన్నారు?
ఓ యాభై కుటుంబాలు ఉన్నాయి.
అక్కడ యాభై మంది.
యాభై కుటుంబాలు ఉన్నాయా? అందరూ చదువుకుంటున్నారా?
అందరూ చదువుకోరు అంకుల్, మేము చదువుకుంటాము చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు చదువుకుంటారు
అందరూ చదువుకుంటున్నారా? ఇంట్లో మా కుటుంబాలు అన్నీ చదువుకుంటున్నారా? నైస్ నైస్.
చదువుకుంటారు.
మరి ఈ గోదావరి పడవ మీద వెళ్తారు కదమ్మా, మీకు భయం ఉండదా?
రోజు వెళ్తాం కదా అంకుల్, అలవాటు అయిపోయింది అంకుల్, చిన్నప్పటి నుంచి ఇక్కడే కదా అంకుల్. గోదావరి వస్తే
మరి ఇప్పుడు బాగా వచ్చేస్తుంది కదా, ఫుల్గా వరద వస్తుంది కదా, ఆ టైంలో బాగా ఫుడ్ మునిగిపోతాయి అన్నీ, ఇవన్నీ మునిగిపోతాయా?
మునిగిపోతాయి అంకుల్.
మునిగిపోతాయి అంకుల్.
ఏం చే
ఇక్కడ కళ్యాణ మండపం ఉంది కదా అంకుల్, ఆ కళ్యాణ మండపంలోకి తీసుకెళ్తారు అంకుల్.
గవర్నమెంటే చూసుకుంటుంది మా ఫుడ్ అన్ని.
ఫుడ్ అంతా గవర్నమెంట్ చూసుకుంటుందా? అంటే మొత్తం ఇక్కడికి వచ్చేస్తారా?
అవును అంకుల్.
లంక నుంచి ఇక్కడికి వచ్చేస్తారు. ఓకే. మరి చదువు కోసం ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఖర్చు అంటే ఏమవుతుంది అంకుల్, గవర్నమెంట్ స్కూలే కదా అంకుల్, అంతా గవర్నమెంటే చూసుకుంటుంది.
గవర్నమెంటే పెట్టి
స్కూల్ పేరు ఏంటన్నారు? ఏంటి?
లూథరన్ ఎయిడెడ్ ఉన్నత పాఠశాల.
లూథరన్ లూథరన్ ఎయిడెడ్ స్కూల్,
ఉన్నత పాఠశాల.
జాంపేటలో ఉందా?
అవునా?
ఓకే. మరి పెద్ద అయినాక ఏం చేస్తానంటున్నారు మీరు?
ఇక్కడ బయటకు వచ్చేసి అంకుల్ మంచి ఇల్లు కట్టుకుని మా అమ్మ నాన్నలు చూడాలి అంకుల్. ఆ ఇంట్లో ఇలా లంకలో ఉండకోకుండా
బాగా చూసుకోవాలి, బాగా చూసుకో.
నువ్వేమవుతావు?
Doctor uncle.
Doctor. నువ్వమ్మా?
నేను టీచర్ చెప్పేసాను.
చెప్పిన మాకు మీ- మీకు లంకలో బాగుంటుందమ్మా, బాగుంటుంది నాన్న.
బాగానే సోలార్ అద్దం మీద అంకుల్.
కరెంట్ అది ఉంటుందా? సోలార్ సిస్టమా? ఓకే. ఆ, ఎవరైనా వస్తారా ఎక్కడి నుంచి, రాజమండ్రి నుంచి ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా మిమ్మల్ని చూడటానికి వస్తారా? వరదలు వరదలు వచ్చినప్పుడు కానీ
వస్తారు అంకుల్.
వచ్చి పరామర్శిస్తారు మిమ్మల్ని. ఆ, ఇవన్నీ జూ జూన్ జూలైలో మునిగిపోతాయి అనుకుంటా కదా.
అవును అంకుల్.
ఆ.
చెప్పండి. బాయ్.
ఓకే, thank you నాన్న.
Bye uncle.
Bye నాన్న, బాయ్.
ఇక్కడ నుంచి ఇంకో రాయి, ఇక్కడ నుంచి ఇంకో రాయి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో రాయి.
బాయ్.